దళిత సర్పంచ్ ను అవమానించిన ఎమ్మెల్యే పార్థసారథిని బర్తరఫ్ చేయాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర డిమాండ్ చేశారు. ఈ రోజు కర్నూలు మండలం ఉల్చాల గ్రామంలో ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాఘవేంద్ర మాట్లాడుతూ బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి కులం పేరుతో మతం పేరుతో రాజకీయం చేస్తూ ప్రజల మధ్య గొడవలు పెడుతూ ఐక్యత దెబ్బతీస్తుందని అన్నారు. మొన్నటికి మొన్న పాకిస్తాన్ ఉగ్రవాదుల దేశ ప్రజలపై దాడి చేస్తే వారికి వ్యతిరేకంగా భారత ప్రభుత్వం చేసిన ఆపరేషన్ సింధూర్లో కీలకంగా వ్యవహరించిన సోఫియా కురేసిని ఉగ్రవాదుల సోదరిగా వర్ణించారని, దేశ సైనికులు దేశ ప్రజలు మోడీ కాలు మొక్కాలని, దేశ ప్రజలను అవమానించారని, సైన్యాన్ని అవమానించారని ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీ పద్ధతి ప్రకారం ఆర్ఎస్ఎస్ అజెండాను అమలు చేస్తూ ఈ అగంతాలకు పాల్పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. దాంట్లో భాగంగానే ఈ నెల 16వ తేదీన కర్నూలు జిల్లా ఆదోని మండలం దానాపురం గ్రామంలో ప్రజల కోసం పార్థసారథి అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ వేదికకు దూరంగా ఉంటే ఏమయ్యా నువ్వేమైనా క్రిస్టియన్నా ఎస్సీనా అనడం, దగ్గరికి వచ్చిన తర్వాత ఎస్సీ అని తెలిపి సరే అక్కడే ఉండమని చెప్పడం ఘోరంగా అవమానించడం తప్ప మరొకటి కాదని తెలియజేశారు. సమావేశంలో డివైఎఫ్ఐ గ్రామ కార్యదర్శి హరికిషన్ రెడ్డి, గ్రామ నాయకులు రాము, హరి, విశ్వనాథ్, రఘువరన్, హరిమోహన్ తదితరులు పాల్గొన్నారు.
డివైఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్ కర్నూలు. మొన్న కర్నూలు జిల్లా ఆదోని మండలంలో 16వ తారీఖు ఎమ్మెల్యే పార్థసారథి గారి కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమం సందర్భంగా దానాపురం అనేటువంటి గ్రామ సర్పంచ్ చంద్రశేఖర్ అవమానించబడ్డాడు అని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారాన్ని అట్లాగే అక్కడ జరిగినటువంటి అవమానాన్ని డివైఎఫ్ఐ తీవ్రంగా ఖండిస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రజలందరికీ కూడా మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. బీజేపీ అనేటువంటి పార్టీ పొరపాటున ఈ మాటలు అనడం లేదు, ఒక పద్ధతి ప్రకారము మాత్రమే మాట్లాడుతుంది అనేటువంటి విషయాన్ని గమనించాలని చెప్పేసి మీ దృష్టికి తీసుకొని వస్తున్నాము. మొన్న జరిగినటువంటి యుద్ధం సందర్భంగా కల్నల్ సోఫియా కురేసి ఉగ్రవాదుల స్థావరాలపై దాడి చేస్తే ఉగ్రవాదుల సోదరి ముస్లిం కాబట్టి ఆమెను పంపించామని చెప్పేసి మధ్యప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాటలు మనం గుర్తు చేసుకోవచ్చు. అదే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ఎంపీ మొత్తం ఈ దేశంలో ఉండేటువంటి సైనికులు, దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ కాలు మొక్కాలి, అంత గొప్ప యుద్ధానికి శ్రీకారం చుట్టాడని చెప్పేసి అవమానించినటువంటి సైనికులను కూడా వాళ్ళతో పాటు సమానంగా చూడలేనటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ ఈ రోజు బీజేపీ పార్టీ అనేటువంటిది గమనించాలా. ఎక్కడ కులం పేరుతో మతం పేరుతో రాజకీయం జరిగినా దాన్ని మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరము సందర్భం ఉందని చెప్పేసి అనేటువంటిది కూడా గుర్తించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ రోజు దేశంలో జరుగుతున్నటువంటి దాడులు కానీ, దౌర్జన్యాలు కానీ, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలని, కులం పేరుతో జరుగుతున్నటువంటి దాడులు కానీ, ఇవన్నిటికీ ప్రధాన కారణం బీజేపీ అనేటువంటి విషయాన్ని కూడా గమనించాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అలాగే మొన్న జరిగినటువంటి 16వ తారీఖు జరిగినటువంటి ఆ కార్యక్రమంలో చంద్రశేఖర్ని అవమానించడాన్ని డివైఎఫ్ఐ తీవ్రంగా ఖండిస్తుంది.
దగ్గరికి రమ్మని చెప్పేసి చెప్పిన తర్వాత పైకి రమ్మని చెప్పేసి అంటే టీడీపీ నాయకురాలు గుడిసె కిష్టమ్మ ఎస్సీ పైకి రాడని చెప్పేసి అంటే అలాగే సరే సరే అని చెప్పేసి ఎమ్మెల్యేగా రావడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసమే ఎమ్మెల్యే పదవికి అనర్హుడుగా భావించి వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే గుడిసె కిష్టమ్మ గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే వారితో పాటు స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరిపైన కూడా కేసులు నమోదు చేయాలని చెప్పేసి.